కళ్యాణ్ గారు తాజాగా పొత్తు మీద చెప్పినటువంటి లెక్క వన్ థర్డ్ సీట్లు, అంటే దగ్గర దగ్గరగా యాభై ఎనిమిది సీట్లు, యాభై ఎనిమిది యాభై తొమ్మిది సీట్లు, నూట డెబ్బై ఐదు ఉన్నాయి కాబట్టి మనకి అన్ని సీట్లు ఇవ్వడానికి సిద్ధపడితే పొత్తు. వాస్తవంగా పొత్తు అనేటువంటి దగ్గర నుంచి చాలా తగ్గి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఓ రకంగా చాలా కామెంట్స్ వచ్చినాయి. పదిహేను ఇస్తానంటున్నారు, పది ఇస్తానంటున్నారు, పాతిక ఇస్తానంటున్నారు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తేల్చి చెప్పింది అయితే పాతిక సీట్లు కావాలన్న ఇదే వన్ థర్డ్ సీట్లకి పొత్తు అన్నటువంటి విషయం స్పష్టం చేశారు. అదే సందర్భంలో లోకేష్ ముఖ్యమంత్రి పదవి మీద వ్యాఖ్యలని ఆయన నేను పట్టించుకోవట్లేదు, కానీ రెండు సీట్లని స్వయంగా చంద్రబాబు నాయుడు ప్రకటించారు అని చెప్పి తను కూడా రెండు సీట్లను ఇప్పుడు ప్రకటించారు. ఆయన మండపేటను అరకది ప్రకటించారు కాబట్టి ఈయన రాజానగరము రాజోలు రెండింటికి సీట్లను ప్రకటించారు. దాంతోపాటుగా పొత్తుకి సంబంధించి ఇవాళే కాదు తర్వాత కూడా పొత్తుకి మేము కంటిన్యూగా మెయింటైన్ చేస్తాం.